Hyderabad పాత బస్తీలో పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ముగ్గురు రౌడీ షీటర్ల ఇళ్లలో సోదాలు చేశారు. మారణాయుధాలు, ఆస్తిపత్రాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు పరారీలో ఉన్న రౌడీ షీటర్ల కోసం ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం Hyderabad rain Bazar police station పరిధిలో జునైద్ అనే వ్యక్తి హత్యకు గురయ్యాడు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా పాత బస్తీలోని యాకుత్పురా ప్రాంతంలో రౌడీ షీటర్ జాఫర్ పెహల్వాన్, అతని కుమారుల ఇళ్లపై సౌత్ జోన్ పోలీసులు దాడులు నిర్వహించారు. సుమారు 60 మంది పోలీసులతో స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. పోలీసుల తనిఖీల్లో మారణాయుధాలు, అనుమానాస్పద పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. దీంతో జాఫర్, సయీద్, సులేమాన్ పై కేసులు నమోదు చేశారు. పరారీలో ఉన్న నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ఈ ఒక ఫ్యామిలీ జాఫర్ పైల్వాన్ ఇద్దరు కొడుకు ఉన్నారు. సో మన సౌత్ జోన్లో మనం చూస్తే the biggest rowdy sheeter ఎవరు ఉన్నారు, ఆ పెద్ద పేరు అంటే ఖచ్చితంగా ఇది జాఫర్ పైల్వాన్కి పేరు వస్తుంది. సో 1968 నుంచి ఇది రౌడీ షీటర్ మొత్తం నడుస్తుంది. ఇప్పటివరకు టోటల్ 40 కేసెస్ ఇది చేయడం జరిగింది. అతను పేరు పైన రోడ్ కూడా ఉంది, జాఫర్ బస్తీ కూడా ఉంది, తర్వాత మొత్తం 8-9 ఎకర్ క్యాంపస్ కూడా ఉంది. సో దాంట్లో మన పోలీస్ నుంచి నిఘా పెట్టడానికి ఈరోజు ఒక రేడ్ ఇది పెట్టడం జరిగింది. ఈ రేడ్లో మనకి చాలా మల్టిపుల్ నైఫ్స్ కూడా వచ్చింది. సో ఆల్మోస్ట్ 18 to 20 knives ఈ మొత్తం హౌసెస్లో మనకి దొరికింది. దాంట్లో ఇది ఈ అడ్డా అంటే ఒక ఎక్స్టార్షన్ అడ్డా ఉంటుంది, ఏదైనా థ్రెటన్ చేయడానికి.
మీ ప్లాన్లు మీకు.
Hyderabad పాత బస్సులో పేరు మూసిన రౌడీ షీటర్లు పహిల్వాన్ల ఇండ్లపైన పోలీసు అధికారులు సర్చ్ నిర్వహిస్తున్నారు. వాళ్ళ ఇండ్లలో మరణ ఆయుధాలతో పాటు ఇతర అనుమానాస్పద వస్తువులు దొరికాయి. ఇప్పటికే పలువురు రౌడీ షీటర్లని పోలీసులు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. గత కొంతకాలం నుంచి చూసుకుంటే పాత బస్సులో పదే పదే హత్యలు జరుగుతున్నాయి. ఈ హత్యలకి ప్రధాన కుట్ర పాత్ర పోషిస్తున్నది రౌడీ షీటర్లు పైల్వాన్ అనేది తెలడంతో ఏకంగా జఫర్ పైల్వాన్ ఇంటిపైన దాడులు చేసి పదుల సంఖ్యలో మరణ ఆయుధాలతో పాటు ఇతర వస్తువులను అయితే స్వాధీనం చేసుకున్నారు. ఈ ఖాందాన్లోని పలు వ్యక్తులపైన కేసులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఇక్కడ ప్రజల్ని హింసిస్తున్నారు, వేధిస్తున్నారు అనేసి పదే పదే ఫిర్యాదులు రావడంతో మేము దాడులు చేశామనేసి కూడా సౌత్ జోన్ పోలీసులు అయితే చెప్పుతున్న పరిస్థితి. కెమెరామెన్ రాజుతో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.